భూముల మీద ఇప్పటికే చాలా వరకు చూశారు ఇక్కడే లే ఉంది లే పాక్షని కొట్టేయాలని ప్లాన్ చేశారా లేదా ఇరుపుల పాయిలో భూములు కొట్టేస్తారా లేదా నేను ఉద్యోగాతున్నా ఈ ధర్మవరంలో తమను ఒక్క విషయం మీరు చెప్పండి భూమి మీద జగంద మూడు పైన హక్కు మీద జగన్ జగన్ ఫోటో ఏంటి వాళ్ళ నాన్న ఇచ్చాడా వాళ్ళ తాత ఇచ్చాడా వాళ్ళ నాన్నమ్మ ఇచ్చిందా వాళ్ళ అమ్మమ్మ ఇచ్చిందా ఎవరంటే వాళ్ళ అమ్మ ఊరిచ్చాడా ఎవరి వాళ్ళ అమ్మమ్మ ఊడిచ్చాడా అంటే లెక్కనేరితనం నీ ఫోటో మేము చూడాలి ఒక సైపు గొడ్డలేస్తూ కూడా బాగుంటుంది గొడ్డలు రా ఆ ఫోటో చూసి భయపడతాం ఆ రోజులు అయిపోయినాయి ఏం తమ్ముల్లో పిరికి తరం ఉందా మీకు ఎంతంటే అరాచకం అంటే నేను నలభై ఐదు సంవత్సరాలు ఎప్పుడు చూడ ఇప్పుడు మీ వ్యక్తిగత భూముల పైన కేంద్ర పెట్టారు కొత్త చట్టం తీసుకొచ్చారు నిన్న మొన్న మీరు చూశారు మొత్తం భూములన్నీ ఆన్లైన్ లో ఉంటాయంట అది కూడా ప్రైవేట్ కంపెనీ అకౌంట్ లో ఉంటాయంట మీరు ఎవరైనా అమ్ముకోవాలంటే జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ కావాలి లేదు అరంగం లేదు పట్టవర పసుపు పుట్టుకో లేదు మీకు జిరాక్స్ కాపీ ఇస్తారంట ఆ జిరాక్స్ కాపీ ముద్దు చూసుకోవాలనే పనిపిస్తుందా తమ లోనడుగుతున్నా అంటే ఈ మనల్ందరినీ బానిసులు అనుకుంటున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్క దెబ్బ కొడితే రేపు ఎన్నికల్లో అబద్ధాలు చెప్పి అసత్యాలు చెప్పి మోసం చేసి కరాల మన ఆస్తులకే చెండ్ర పెట్టే ధైర్యం వచ్చిందంటే ఖబర్దార్ జగన్ మీ సైకో నేతన్ని ఎండగడతా చిత్తు చిత్తుగా ఓడించి నిన్ను నీ పార్టీని